ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో జీహెచ్ఎంసీ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు ప్రకాష్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ జోనల్ కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు. జీహెచ్ఎంసీ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ అధ్యక్షుడు నర్సింగ్ రవి, ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణ, కోశాధికారి రఘుపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వర్కింగ్ ప్రెసిడెంట్ నరసింగారావు, సుధాకర్, శ్రీరాములు, నరసింగారావు, రాజు, నవీన్, నేహ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ జోనల్ కార్యాలయంలో నాయకులు స్వీట్లు పంచుతూ టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం ఎట్టకేలకు ఫలించిందని ఆనందం వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకున్నారు. గతంలో అనేక ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ విషయంలో మాట్లాడినప్పటికీ కేంద్రంలో ఉన్న భాజపా ఎన్డీఏ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు తెలిపారు. వర్గీకరణ విషయంలో స్పష్టమైన వైఖరితో ఎన్డీఏ ప్రభుత్వం వ్యవహరించిన తీరు అభినందనీయమని అన్నారు. ఎస్సీ వర్గీకరణ మూలంగా విద్య, ఉపాధి రంగాల్లో రిజర్వేషన్ విషయంలో మేలు చేకూరనున్నట్లు తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ధర్మాసనం అనుకూలంగా తీర్పు వెలువరించడంతో మాదిగలు సంబరాలు చేసుకుంటున్నారు.
జై భీమ్, జై భీమ్.